న్యూస్ 9 టీవీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ ఉద్యమ కళాకారుల కళా తపస్వి రాష్ట్రకరణ ఎల్లపోశెట్టి ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా అడవి శ్రీరాంపూర్ గ్రామ కళాకారుడు అమరవీరుడు కామ్రేడ్ గొస్కుల కొమరయ్య కుమారుడైన గొస్కుల రమేష్ పెద్దపల్లి జిల్లా ఉద్యమ కళాకారుల అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలయ్య యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనె రాజేశం, మంథని డివిజన్ అధ్యక్షులు గోగుల రాజిరెడ్డి, ఉద్యమ కళాకారులు తూండ్ల రాజయ్య, దూబా శ్రీనివాస్, బోనగాని సాగర్, గాజుల సాగర్, బందెల సంపత్, చిల్కా సమ్మయ్య, అన్నవేన తిరుపతి పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి ఎల్ఎం పోశెట్టి గారి ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా గోస్కుల రమేష్ నియమించి నియామక పత్రాన్ని కళాకారులందరి పక్షాన అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కళాకారులందరూ రేపు జరగబోయేటువంటి 27 తారీఖు నాడు సికింద్రాబాదు హరిహర భవన్లో జరిగేటువంటి ఆ ఉద్యమకారుల సన్మానానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ యొక్క ఉద్యమాన్ని విజయవంతం చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వము మనకి ఏదైతే మేనిఫెస్టో పెట్టిందో దాని సాధన కోసం మనం అందరం ప్రభుత్వానికి గుర్తు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మేనిఫెస్టో పెట్టినటువంటి ఉద్యమకారులకు, ఉద్యమ కళాకారులకు అందరికీ 250 గజాల స్థలం ఇవ్వాలి. అలాగే అమర కుటుంబాలకు 25,000 పెన్షన్ ఇస్తానని ప్రభుత్వమే మేనిఫెస్టో పెట్టింది. కాబట్టి అది ఎప్పుడో కాకుండా నిరాశ పరచకుండా తొందరగా ఇవ్వాలని ఈ మన కళాకారుల పక్షాన తెలియజేయడం అవుతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.